Hi friends, welcome to my channel. భారతీయ ఆర్ష ధర్మాన్ని తరతరాలకు చెదరని సంపదగా, వారసత్వ వైభవంగా ఆవిష్కరించే ప్రత్యక్షమైన దర్పణాలు నా దేవాలయాలు. ఆలయము అంటే కేవలం ఆధ్యాత్మిక కేంద్రమే కాదు, ఆలయము అంటే సామాజిక, సాంస్కృతిక, కళా ప్రభావ కూడలి. అలాంటి ఎన్నో ఆలయాలను ఆసేతు హిమాచలము ఎంతో మంది రాజులు, చక్రవర్తులు నిర్మించి జాతికి వన్నెతరగని సిరులను అందించారు. ఆ ఆలయాలు అద్భుతాలు అయ్యి, అంతులేని విశేషాల సమూహారాలు అయ్యి, అలరించే సంగతులు అయ్యి నేటికి కూడా ఎన్నో కథలను ఆవిష్కరిస్తూ ఉన్నాయి. ఆ సన్నిధానంలోనివే ఒడిశా రాజధాని భువనేశ్వర్లో నెలకొని ఉన్న శ్రీ ముక్తేశ్వర ఆలయము. భక్తుడి అంతిమమైన గమ్యము ముక్తి. ఎవ్వరు ఎన్ని రకాల సాధనలు చేసినా, ఎన్ని సమార్చనలు నిర్వహించినా వారి యొక్క గమ్యము, లక్ష్యము ముక్తి. అలాంటి ముక్తిని ప్రసాదించేది ఈశ్వరుడు. జీవులందరికీ కూడా అంతిమమైన మజిలీ ఈశ్వర సన్నిధానమే. అలాంటి సార్థిక నామంతో విరాజిల్లే శివ స్వరూపము ముక్తేశ్వరుడు. ఆ ముక్తేశ్వరుడు అద్భుతమైన కళావనిగా బాసిల్లే దివ్య ఆలయంలో విరాజిల్లుతూ ఉన్నాడు. కళింగ నిర్మాణ శైలి నిరుపమానము. భారతీయ ఆలయ నిర్మాణ వైభవంలో కళింగ వాస్తు శైలి ఎంతగానో భిన్నమైనది. ఆలయమంతా కూడా శిల్పాలు అమరి శిల్ప సమాహారమే ఆలయంగా శోభిల్లే అపురూపమైన కళా విన్యాసము కళింగ నిర్మాణ శైలిలో కనబడుతూ ఉంటుంది. అందుకు ప్రత్యక్ష రూపమే ముక్తేశ్వర ఆలయము. భువనేశ్వర అంతటా కూడా కలిపి అంతా కూడా 700కు పైగానే ఆలయాలు అలాగే మందిరాలు కూడా ఉన్నాయి. వాటిలో పాత భువనేశ్వర్ నగరంలోని అత్యధికంగా ఉన్నాయి. ఈ ఆలయాలలో శివ సంబంధిత ఆలయాలే అధికంగా ఉన్నాయి. ఆ ఆలయాల ముక్తేశ్వర ఆలయము ఎంతో ముఖ్యమైనది. 10వ శతాబ్దంలో 950 సంవత్సరాల నుంచి 972 సంవత్సరాల మధ్య కాలంలో ఈ ఆలయం నిర్మితము అయ్యింది. సోమవంశ రాజు అయిన మొదటి యయాతి ఈ ఆలయం నిర్మింపచేశాడు అని మనకు శాసనాల ద్వారా తెలుస్తూ ఉంది. ముక్తేశ్వర ఆలయ సమీపంలోని పరశురామ ఆలయము నిర్మించిన తర్వాత ఆలయ స్ఫూర్తితో ఈ ఆలయం కూడా నిర్మితము అయ్యింది. ఈ ఆలయం తదుపరి బ్రహ్మేశ్వర ఆలయ నిర్మాణానికి ప్రాతిపదిక అయ్యింది. ముక్తేశ్వర ఆలయానికి ప్రధానమైన ఆకర్షణ రాతితో అందంగా అమరిన స్వాగత శిలాతోరణము. భువనేశ్వర వ్యాప్తంగా ఉన్న వందలాది ఆలయాలలో ఎక్కడా కూడా స్వాగత దారాలు, శిలాతోరణాలు కనపడవు. కేవలం ముక్తేశ్వర ఆలయంలోని ఈ అమరిక అనేది ఉంటుంది. స్థానికంగా ఈ తోరణాన్ని తోరణం అని అంటారు. ముక్తేశ్వర ఆలయాన్ని masterpiece of Kalinga architecture అని వ్యవహరిస్తూ ఉంటారు. పశ్చిమ అభిముఖంగా ఉన్న ఈ ఆలయము అద్భుతమైన శిల్పకళ చైత్రికి అచ్చనైన చిరునామా. దేవాలయం సముదాయం మధ్యన నేలమాళిగలోను ప్రత్యేకమైన మండపం ఉండడం విశేషం. ఈ ఆలయం లోపల ఉన్న జగన్మోహిని పైకప్పు పిరమిడ్ ఆకారంలో రెండించుల ఆకారంతో గోచరమిస్తుంది. ఆలయమంతా కూడా అష్టభుజి ఆకృతిలో ఉంటుంది. ముక్తేశ్వర ఆలయంలోని శిల్ప విన్యాసాలు సర్వోత్తమ స్థాయిని ప్రతిబింబిస్తాయి. ఈ ఆలయంలో ప్రకటితము అయ్యే శిల్ప సౌందర్యం, శిల్పరచన చమకృతి ఎన్నో ఆలయాల నిర్మాణానికి ప్రేరణగా కూడా నిలిచింది. ప్రధాన ఆలయము, గర్భాలయము, ముఖమండపంగా రెండు కట్టడాలతో మిళితము అయి ఉంటుంది. ఈ రెండు కూడా ఎత్తైన వేదిక పైన నిర్మితము అయ్యి ధీర గంభీరంగా బాసిల్లుతూ ఉంది. నాగరశైలి రూపొందించే ఈ ఆలయము ఎన్నో ఆలయాల నమూనాకు ఉపయుక్తం అయి ఉంది. కళింగ ఆలయ నిర్మాణ శైలికి ఈ ఆలయాన్ని ప్రధానమైన ఉదాహరణగా నేటి కూడా ప్రస్తావిస్తూ ఉంటారు. ఈ ఆలయము తర్వాత నిర్మితము అయిన రాజారాణి దేవాలయానికి, లింగరాజ ఆలయానికి మార్గదర్శకంగా నిలిచింది. ముక్తేశ్వర ఆలయానికి ప్రత్యేకమైన ఆకర్షణ స్వాగత ద్వారము. దీని ఆహ్వాన తోరణము అని అంటారు. బౌద్ధ నిర్మాణ వాస్తు శైలిని ఈ తోరణం పోలి ఉంటుంది. 900 సంవత్సరంలో నిర్మితము అయిన బౌద్ధ కట్టడాల స్వాగత ద్వారాలను ఈ కట్టడం ప్రతిఫలిస్తూ ఉంటుంది. అనేక రకాల వంపులతో కూడిన ఈ స్వాగత ద్వారము మందపాటి రాజస్తంభాలతో తయారు చేయబడి ఉంటుంది. ఇక్కడి గోడలపైన ఉన్న మహిళల ఆకృతులు, వానరాలు, మయూరాలు, ఇతర జీవజాల ఆకృతులు శిల్పకళలో ఎంతో అపురూపంగా ఒదిగిపోయాయి. చతురస్రాకారంతో ఉండే నాలుగు ముఖాలు కుడియ స్తంభాలతో పర్యవేక్షితమై ఉంటుంది. భువనేశ్వర్లోని ఇతర ఆలయాలతో పోలిస్తే ఆలయ శిఖరం చిన్నది అయినప్పటికీ శిఖరం అంతా కూడా శిల్పమయంగా ఆకట్టుకుంటూ ఉంటుంది. శిఖరం పైన నటరాజ మూర్తులు ఉంటారు. అలాగే అగ్రభాగంలో పూర్ణ కుంభము నెలకొని ఉంటుంది. 34 అడుగుల పొడవైన ఈ శిఖరంలో ప్రతి అంగుళంలో అలంకార నమూనాలు, శిల్పకళ యశస్సు కనబడుతూ ఉంటుంది. ఓ అని పిలిచే నవ్య శిల్ప అలంకారము ఈ ఆలయంలో మొదటగా గోచరమవుతూ ఉంటుంది. ఆ తర్వాత ఒడిశా వ్యాప్తంగా కూడా నిర్మితము అయిన ఆలయాలకు ఈ కళా సముదాయమే ఆదర్శప్రాయంగా ఉంటుంది. ముసుగు ధరించిన రాక్షస తల, మరుగుజ్జు బొమ్మలతో అలంకృతము అయిన ఈ నమూనాలు ఎంతో విలక్షణంగా ఆకర్షింపచేస్తాయి. ఈ ఆలయంలో జగన్మోహన మండపము ఎంతగానో ప్రత్యేకమైనది. ఈ మండపం 115 అడుగుల ఎత్తులో ఉంటుంది. నాగర శిల్పకళా వైభవం అంతా కూడా రాశీభూతము అయ్యి ఇక్కడ గోచరము అవుతుంది. విశ్వకర్మ ప్రత్యేకంగా వచ్చి సృష్టించాడా అనే విధంగా ఈ నిర్మాణం అంతా కూడా ఆకట్టుకుంటూ ఉంటుంది. ఎర్ర ఇసుకరాయితో నిర్మితము అయిన ఈ ఆలయంలో జగన్మోహన మండపము ఎంతో చక్కగా ఆకట్టుకుంటుంది. దీర్ఘ చతురస్రాకారంలో ఉన్న ఈ మండపం పైన పిరమిడ్ ఆకృతిలో విరాజిల్లుతూ ఉంటుంది. మండపం పైన శ్రీమూర్తులు, చండ ప్రచండ రూపాలు, గంగా యమున నదీ దేవతామూర్తులు దర్శనం అవుతాయి. ఈ జగన్మోహన మండపానికి అభిముఖంగా తోరణం ఉంటుంది. గజలక్ష్మి, రాహు, కేతువుల రూపాలు ఈ శిల్పకళ సమాహార రూపాల్లో చూడవచ్చు. ఈ శిల్ప శ్రేణుల్లోని కాలపైన కూర్చొని ఉన్న సింహాకృతి, మండపం బాహ్య కుడ్యాలపైన నాగ స్వరూపాలు, నాగిని ఆకృతులు నెలకొని ఉన్నాయి. అలా ఈ గర్భాలయ గోడలపైన నాగులు, నాగిని రూపాలు ఉంటాయి.
నాగము అంటే చలనము, చైతన్యము. నాగులు నిరంతరం కూడా చలిస్తూనే ఉంటాయి. సాధకులు దమనస్థిరత్వంతో చైతన్యయుక్తంగా ఆధ్యాత్మిక చింతనను సదా కలిగి ఉండాలి అని ఈ నాగరూపాలు సందేశాలను ఇస్తూ ఉంటాయి. గర్భాలయ లోపలి ద్వారం పైన మూడు సర్పాకృతులతో కూడిన కేతువు ప్రతిమ ఉంటుంది. ఆలయానికి తూర్పున జలాశయము ఉంటుంది. ఈ ఆలయ లోగిలిలో అనేక శివాలయాలు ఉన్నాయి. వీటిని క్షేత్రవైభ శివలింగాలు అని అంటారు. శైవమత వైభవానికి, శివతత్వానికి ఈ ఆలయం భూమికగా నిలుస్తుంది. బోధన ధ్యాన స్థితిలో ఉండే మహర్షుల శిల్పాకృతులను అనేకము ఆలయమంతా కూడా విస్తారంగా గోచరమవుతూ ఉన్నాయి. తంత్ర దీక్షకు, మంత్ర సాధనకు ఈ ఆలయం ఒకప్పుడు కేంద్ర స్థానంగా ఉండేది. అందుకు ప్రతీకగా ఆలయం అంతా కూడా వివిధ రీతులలో శిల్పాలు అమర్చిన తీరు వెల్లడవుతుంది. తాంత్రిక శైవ సన్నిధానానికి చెందిన 5వ శతాబ్దపు లక్నేశ విగ్రహము ఇక్కడ ఉంటుంది. శైవంలో పాశుపతాశ్రమంకు చెందిన లకునేశాలు మంత్రయోధ సాధకుడిగా అభివర్ణిస్తారు. ఈ తాంత్రిక యోగమూర్తి సూక్ష్మ రూపాలు అనేకము ఆలయంలో వివిధ కట్టడాలలో గోచరిస్తూ ఉన్నాయి. అలాగే ప్రాకారంలో సరస్వతి, గణపతి విగ్రహాలు సైతము నెలకొని ఉంటాయి. ఈ మూర్తులు మంత్రశాస్త్రానికి ప్రతీక. తంత్ర, మంత్ర, యంత్ర సాధన స్వరూపాలను ఈ ఆలయము ఆవిష్కరిస్తుంది. ముక్తేశ్వర అంటే స్వేచ్ఛకు అధిపతి, అంటే జనన మరణాల చక్రం నుంచి జీవునికి స్వేచ్ఛను ప్రసాదించే ఆది దైవము. ఆ స్థితిని పొందడానికి ఆధ్యాత్మిక శోధన, యోగ సాధన అవసరము. అందుకు ఎలాంటి స్థితులను అవలంబించాలో, ఆధ్యాత్మిక చింతనలో ఏ విధమైన సోపానాల్ని అధిగమించాలో ఈ ఆలయ లోయల శిల్పీకృతము అయిన ఆకృతుల ద్వారా వెల్లడవుతూ ఉంది. యోగా, భూమేశ్వర, వ్యాఖ్యాన చింతన వంటి ముద్రలు శిల్పాలలో గోచరము అవుతాయి. ఈ ముద్రల్ని సాధనలు చేసే యోగులు వారి చెంతనే ఉండే శిల్పాకృతులు ఈ సాధనా పరంపరను ఆవిష్కరింపచేస్తాయి. శిల్పాల ద్వారా, అనేక ఆకృతుల ద్వారా సంజ్ఞాసూచకంగా ఆలయాలలో మంత్ర సాధన, తాంత్రిక శోధనలు ఆవిష్కరించడము ఈ ఆలయంలో ప్రస్ఫుటంగా కనబడుతుంది అని ప్రఖ్యాత చరిత్రకారుడు కేసి ప్యానిగహి ఆవిష్కరించారు. శిల్పకళా వైభవాన్ని ఆవిష్కరిస్తూనే శాస్త్ర సంబంధిత, ఆధ్యాత్మిక, ఆది భౌతిక, లౌకిక, చింతనామయ, ఆనమంత్రిక రహస్యాలను ఈ శిల్ప సమాహారము ఆలోచనాత్మకంగా వెల్లడిస్తూ ఉంటుంది. ముక్తేశ్వర ఆలయము స్థూల దృష్టికి చిన్న ఆలయంగానే కనిపించవచ్చు. కానీ శిల్పకళా వైభవరీత్యా ఎన్నో ముఖ్యమైన అంశాలు ఈ లోగిలో ప్రస్ఫుటము అవుతాయి. వైవిధ్యమైన, విలక్షణము అయిన మాధురిక శిల్పాలు ఇక్కడ మాత్రమే గోచరమవుతూ ఉన్నాయి. భువనేశ్వర్లోని ముక్తేశ్వర ఆలయానికి సంబంధించిన మరొక ముఖ్యమైన విషయము ముక్తేశ్వర డ్యాన్స్ ఫెస్టివల్. ఒరిస్సా రాష్ట్ర ప్రభుత్వ పర్యాటక శాఖ ఆలయ ప్రాంగణంలో ప్రతి సంవత్సరం కూడా 3 రోజుల పాటు వార్షిక సంగీత నృత్య కార్యక్రమాలను ఈ ఆలయ ప్రాంగణంలో నిర్వహిస్తారు. ఒడిస్సీ నృత్య వృత్తులతో పాటు దేశవ్యాప్తంగా కూడా లబ్ధ ప్రతిష్ఠులు అయిన అనేక మంది సంగీత కళాకారుల ప్రతిభ ఈ కళా సమరంలో ప్రకటితము అవుతుంది. ఆధ్యాత్మికంగానే కాదు, కళామయంగాను ప్రత్యక్ష రీతిలో ఈ ఆలయంలో కళారాధన కొనసాగుతూనే ఉంది. 1984 సంవత్సరంలో ఇక్కడ ఈ కళారాధన ఉత్సవాలు ప్రారంభం అయ్యాయి. అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరము క్రమం తప్పకుండా ఇవి కొనసాగుతూనే ఉన్నాయి. ముక్తేశ్వర ఆలయము ప్రతిరోజు ఉదయం 7 గంటల నుంచి రాత్రి 7:30 వరకు తెరిచే ఉంటుంది. భువనేశ్వర్లోని విజయ్ పట్నాయక్ అంతర్జాతీయ విమానాశ్రయానికి 5 కిలోమీటర్ల దూరంలోను, భువనేశ్వర్ రైల్వే స్టేషన్కి 4 కిలోమీటర్ల దూరంలోను ముక్తేశ్వర ఆలయం నెలకొని ఉంటుంది.